شكرا يا ربي، شكرا، هديت قلبي، شكرا، نورت دربي، شكرا.
أنا بصلاتي أسلم وبالسعادة أنعم، أفخر بأني مسلم. شكرا يا رب.
شكرا يا ربي، شكرا، هديت قلبي، شكرا، نورت دربي، شكرا.
السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله، الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الكريم، أما بعد. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజు నేను మీ ముందు చెప్పబోయే అంశం పేరు పుణ్యాలు విలువైనవి, వృధా చేసుకోకండి. ఇస్లామీయ సోదర సోదరీ మన్లారా, ఈ ఆకర్షణీయమైన భూప్రపంచం, దీని అందచంద విశిష్టతలు ఎటువంటివో తెలుసా? జమ్మూ కాశ్మీర్ వంటి అందమైన స్థలాలు, అమెరికా, చైనా, జపాన్ వంటి ప్రఖ్యాత ప్రదేశాలు, ఆహ్లాదకరమైన ఉద్యానవనాలు, ఈదలేనటువంటి మహాసముద్రాలు, ఎక్కలేనటువంటి కొండ శిఖరాలు, తవ్వకాలు జరిగిన తరగని నిధులు, తరలించదగిన ఎగుమతులు దిగుమతులు, వర్ణించలేని వాతావరణంతో కూడిన ఈ భూప్రపంచం గురించి అల్లాహ్ ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. వమల్ హయాతుద్ దున్యా ఇల్లా లఇబున్ వ లహ్వున్. నిజానికి ఈ ప్రాపంచిక జీవితం ఓ ఆట కాలక్షేపం మాత్రమే. ప్రాపంచిక జీవితం విలువ పరలోకం ముందు చాలా తక్కువ. కానీ ఇది మన దృష్టిలో ఎంతో ఉన్నతమైనది. కానీ ఇది మన దృష్టిలో ఎంతో ఉన్నతమైనది. అల్లాహ్ దీని గురించి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. మీరు పరలోకానికి బదులుగా ఇహలోకాన్ని కోరుకున్నారా? అయితే వినండి, ప్రాపంచిక జీవిత సకల సామాగ్రి పరలోకం ముందు చాలా తక్కువ. ఉదాహరణకు, ఒక వ్యక్తి తన వేలుని సముద్రంలో ముంచి తీస్తే అతని వేలుకి ఎంత నీరు అయితే తగులుకొని ఉంటుందో పరలోకం ముందు ప్రపంచ సాక్ష్యాలు కూడా అంతే. ఇంత హీన ప్రపంచం కోసం అందమైన భవనాలు, విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటున్నాం. దానికోసం పగలు రాత్రి కష్టపడుతున్నాం. మరి ఆలోచించండి, అంతకంటే అందమైన ఉన్నతమైన శాశ్వత జీవితం కోసం మనం ఎంత కష్టపడాలి, ఎంత కష్టపడుతున్నాం? ప్రపంచాన్ని కోరుకొని దానిని పొందిన వారికి పరలోకంలో ఏమీ లభించదు.
ప్రియమైన సోదర సోదరీమణులారా, మనం వేరొకరి కంటే సంపాదనలో, ఇల్లు, కారు, వ్యాపారం, గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టల్లో ఎక్కువగా ఉండాలి అని అనుకుంటాం. కానీ మనం ఇలా ఆలోచించడం లేదు. ఎందుకని? వారికంటే మన వద్ద పుణ్యాలు, ఆరాధనలో చిత్తశుద్ధి, ఖురాన్ హదీసుల్లో కంఠస్థం ఎక్కువగా ఉండాలని. మనం ప్రాపంచిక జీవితం కోసం ఎంత కష్టపడుతున్నామో పుణ్యాలు అంతకంటే విలువైనవి, వెలకట్టలేనివి, స్వయంగా ఆచరిస్తే తప్ప సాధ్యపడనివి. ప్రళయంలో ఒక్కొక్క పుణ్యం కోసం బంధాలు బంధుత్వాలు బలైపోతాయి. కానీ ఎవ్వరూ ఒక్క పుణ్యాన్ని కూడా దానం చేయలేరు. చెమటోడ్చి శ్రమించి కూడబెట్టుకున్న ఒక్కొక్క పుణ్యం అక్కడ ఎంతో విలువ కలిగి ఉంటుంది. అందుకే మనం పుణ్యాలు కూడబెట్టడానికి ఎంత కష్టపడతామో వాటిని వృధా కాకుండా కాపాడుకునే బాధ్యత కూడా మనపై ఆధారపడి ఉంది. ఉదాహరణకి మనం బంగారాన్ని ఎంత ఆదరిస్తామో దానికి అంతే రక్షణ కల్పిస్తాము కదా. అలాగే మనం చేసుకున్న పుణ్యాలు వృధా కాకుండా ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే శైతాన్ వాటికి నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. పవిత్ర ఖురాన్లో అల్లాహ్ ఈ విధంగా తెలియజేస్తున్నాడు, యా అయ్యుహల్లదీన ఆమను అతీఉల్లాహ వ అతీఉర్ రసూల వలా తుబ్తిలు అఅమాలకుం. ఓ విశ్వాసులారా, మీరు అల్లాహ్కు విధేయులై ఉండండి, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయులై ఉండండి మరియు మీ కర్మలను వ్యర్థం చేసుకోకండి. ప్రియమైన సోదరి సోదరీమణులారా, ఇప్పుడు నేను మీ ముందు పుణ్యకార్యాలు వృధా అయ్యే అంశాలు తెలియజేసి నా అంశాన్ని ముగించదలుచుకున్నాను. పుణ్యకార్యాలు వృధా అయ్యే అంశాలలో మొదటిది సత్య దైవానికి తిరస్కారం. అల్లాహ్ను తిరస్కరించుట, అల్లాహ్కు సాటి కల్పించుట వలన మనం చేసుకున్న సదాచరణ ఫలితాలు మనకి దక్కవు. అల్లాహ్ను తిరస్కరించిన వాడు అవిశ్వాసి. ఆ అవిశ్వాసి పరలోకం కొరకు సాఫల్య లక్ష్యంతో ఎంత ఆచరించినా ఇహలోకం వరకే దాని ఫలితం. పుణ్యకార్యాలు వృధా అయ్యే అంశాలలో రెండవది అవిశ్వాసానికి పాల్పడితే. విశ్వాసాన్ని పొంది మరలా అవిశ్వాసానికి ఒడిగడితే అతని పుణ్యకర్మలు కాలరాసినట్టే. మీలో ఎవరైనా మార్గభ్రష్టులై సత్య తిరస్కారులుగా మరణిస్తే అతని పుణ్యకర్మలు ఇహ పరలోకాలు రెండింటిలోనూ వృధా అవుతాయి మరియు వారు నరకవాసులవుతారు. అందులో వారు శాశ్వతంగా ఉంటారు. పుణ్యకార్యాలు వృధా అయ్యే అంశాలలో మూడవది నమాజే అసర్ను సక్రమంగా పాటించకపోవుట. అసర్ నమాజ్ను సక్రమంగా పాటించకపోయినా మనం మన పుణ్యకర్మలపై ఆశలు వదులుకోవలసిందే. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా సెలవిస్తున్నారు, మన్ తరక సలాతల్ అస్రి ఫఖద్ హబిత అమలుహు. మీలో ఎవరైతే కావాలని అసర్ నమాజ్ను వదిలిపెడతారో అతని పుణ్యకర్మలు వృధా అవుతాయి.
కావున ప్రియమైన సోదరి సోదరి మన్లారా, ఇటువంటి పుణ్యకార్యాలు వృధా అయ్యే అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనం మన పుణ్యాలను వృధా కాకుండా చూసుకోవాలి. చివర్లో అల్లాహ్ తాలాతో దువా ఏమనగా, అల్లాహ్ తాలా మనందరినీ పుణ్యాలు చేసుకుంటూ వాటిని వృధా కాకుండా చూసుకునే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.